ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, నేను రక్షణ పొందినట్లు నాకు ఎలా తెలుస్తుంది అనే ఒక మంచి ప్రశ్న ఓ తమ్ముడు అడిగాడు. How would I know that I got saved or I was saved? నేను రక్షణ పొందాను అని నాకు ఎలా తెలుస్తుంది? బైబిల్ ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఏదైనా ఒక అంశం గురించి మాట్లాడింది అంటే అంశము రక్షణ. యేసు ప్రభువారి లోకానికి మనల్ని రక్షించడానికి వచ్చారు. బైబిల్ ప్రకారం ఒక వ్యక్తి తాను పాపినని గుర్తించి, నేను పాపినని గ్రహిస్తున్నాను అనే ఆ గ్రహింపుతో యేసు ప్రభు దగ్గరకు వచ్చి తన పాపమును ఒప్పుకున్నప్పుడు యేసు ప్రభు రక్తము ఒక వ్యక్తిని కడిగి అతన్ని పవిత్రపరుస్తుందని మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం, ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం, రెండు వచనాల్లో రాయబడి, మన పాపములు మనం ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతి నుండి మనల్ని విడిపించి మన పాపములను ఆయన మనల్ని ఏం చేస్తారు? పవిత్రులుగా చేస్తారని బైబిల్ సెలవిస్తున్న మాట. సో కన్ఫెషన్ అనేది ఒప్పుకొనుట, పశ్చాత్తాపపడుట, రిపెంటెన్స్ అనేది చాలా ప్రాముఖ్యం. గ్రీకు భాషలో రిపెంటెన్స్ అనే మాటను మెతనోయ అనే పదం వాడారు. మెటా అంటే చేంజ్, మెతనోయ అంటే changing our heart, changing mind, మన ఆలోచన విధానం మార్చుకోవడం. దేవునికి మనకు వైరం అంటూ ఏదైనా ఉంది అంటే, నేను ఏ పాపము చేయలేదు అని మనిషి అన్నప్పుడే దేవుడు ఆ దేవునితో మనిషి వాదాన్ని పెట్టుకున్నాడని. సో యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన రక్షకుడు అని గుర్తించి ఆయన్ను మన హృదయంలోకి ఆహ్వానించినప్పుడు ప్రభు తన రక్తంతో మనల్ని కడిగి పవిత్రపరుస్తారు. ఇప్పుడు ఎప్పుడైతే ఒక వ్యక్తి రక్షణ పొందాడో ఆ వ్యక్తికి ఎలా తెలుస్తుంది అంటే, కొంతమంది ఏమంటారంటే, నువ్వు నీ పాపాలను ఒప్పుకున్న తర్వాత ఒక మూడు నెలలకో, ఒక ఆరు నెలలకో, లేదా ఒక సంవత్సరానికో నీకు రాత్రి పడుకున్నప్పుడు కలలో ఓ పెద్ద వెలుగు నీకు కనబడుతుంది. అలా కనబడినప్పుడు దేవుడు నువ్వు అడిగిన క్షమాపణను అప్రూవ్ చేసి నిన్ను రక్షించినట్టు. అలా వెలుగేమి నీకు కనబడకపోతే we are so sorry, నువ్వు రక్షణ పొందలేదు అన్నట్టుగా మాట్లాడే డినామినేషన్స్ కొన్ని ఉన్నాయి. కానీ బైబిల్ అలా చెప్పలేదు. యేసు ప్రభు దగ్గరికి మనం వచ్చి పశ్చాత్తాపంతో రక్షణానుసారమైన దుఃఖాన్ని కలిగి ఉండే పాపాన్ని ఒప్పుకున్నప్పుడు, అంటే నేను పాపిని అని ఒప్పుకున్నప్పుడు, పాపాన్ని గ్రహించినప్పుడు యేసు ప్రభు మనల్ని రక్షిస్తారు. అది వెంటనే జరిగే ప్రక్రియ. నువ్వు ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల్లో వేచి ఉండాల్సిన పరిస్థితి లేదు. రక్షణ పొందిన వ్యక్తిలో రక్షణ ఆనందం ఉంటుంది. The moment you got saved, you shall be filled with God's joy and happiness. నా పాపాలు క్షమించబడ్డాయి అని తెలిసినప్పుడు గొప్ప ఆనందం, సంతోషం మనలోకి వస్తుంది. రెండవది, పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాల్లోనికి వస్తారు అని బైబిల్ చాలా క్లియర్గా సెలవిచ్చింది. అంతవరకు ఒక వ్యక్తికి వెలుపల ఉండి పరిచర్య చేసిన పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు ప్రభు రక్షకునిగా అంగీకరించిన తర్వాత ఆత్మదేవుని నింపుదల ఆయన మనలోనికి వచ్చి మనల్ని నడిపిస్తూ ఉంటారు. You will clearly understand the prompting of the Holy Spirit in your life when you get saved. రక్షణ పొందినప్పుడు దేవుని ఆత్మ నడిపింపును స్పష్టంగా నువ్వు అనుభవిస్తావు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంత మాత్రం కాకుండా పాపం మీద అసహ్యము, దేవుని మీద ప్రేమ, దేవుని వాక్యం మీద ప్రేమ, దైవిక సంబంధమైన విషయాల మీద ప్రేమ నీకు స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. అది కూడా రక్షణ పొందావంటానికి ఒక సూచన. చూడండి, ఒక వ్యక్తి మంచినీళ్ళు తాగాడు అనుకోండి, అతను త్రాగానా లేదని అతనికి ఎలా తెలుస్తుందంటే అతని స్టమక్ ఫుల్ అవుతుంది కాబట్టి. భోంచేసానా లేదా అనే విషయం ఎలా తెలుస్తుందంటే ఆ తిన్న వాళ్ళకే ఆ నింపుదల ఉంటుంది కాబట్టి వాళ్ళకి అర్థమవుతుంది. అలాగే రక్షణ పొందిన వారికి దేవుని ఆత్మ నింపుదల, దేవుని నడిపింపు, ఆయన యొక్క కృప సమృద్ధిగా వారు అనుభవిస్తూ ఉంటారు. ఇది లోపల నుండి ఉండే జీవజలం. ఈ జీవజలాన్ని బట్టి, దేవుని నడిపింపును బట్టి ఒక వ్యక్తి రక్షణ పొందాడని స్పష్టంగా మనం అర్థం చేసుకోవచ్చు. అంత మాత్రమే కాకుండా రక్షణ పొందిన ప్రతి ఒక్కరు కూడా సత్క్రియల విషయంలో ఆసక్తి కలిగి ఉంటారు. నీ క్రియల్లో మార్పు, నీ ఆలోచనలో మార్పు, నీ ఉద్దేశాల్లో మార్పు, నీ యొక్క అలవాట్లలో మార్పు స్పష్టంగా నువ్వు గమనిస్తావు. ఒక వ్యక్తి యొక్క జీవితం అతని ఫలముల మీద ఆధారపడిందని బైబిల్ చెప్పినట్టుగా అతని క్యారెక్టర్లో గొప్ప మార్పును అనుభవిస్తారు.